Welcome to JanaTimes. ఇక పవన్ కళ్యాణ్కి రోజులు దగ్గర పడ్డాయా కూటమిలో అంటే ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే ఇటీవల జరిగిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బహిరంగ సభలో ఇటు పవన్ కళ్యాణ్ ఫోటోనే కాకుండా నారా లోకేష్ ఫోటో కూడా చంద్రబాబు నాయుడు గారి పక్కన వేయడం, అక్కడి నుంచే నారా లోకేష్ను హైప్ చేసుకొని రావడానికి చంద్రబాబు నాయుడు ఆల్రెడీ పాచికలు కదిపాడు, పాములు కదిపాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలోనే నరేంద్ర మోడీ గారి బహిరంగ సభ నుంచి ఇటు కొన్ని ఎల్లో మీడియాస్ అయితేనేమి భారీ స్థాయిలో లోకేష్ని ఎత్తడం పైకి, లోకేష్ మీరు మా ఇంటికి రావాలి డిన్నర్కి, ఏం మంత్రి అయిన తర్వాత ఇంతవరకు రాలేదని చెప్పి నరేంద్ర మోడీ చెప్పినట్టు, నారా లోకేష్ నేను వస్తానని ఖచ్చితంగా చెప్పినట్టు కొన్ని ఛానల్స్లో మనకు విస్తృతంగా ప్రచారం అయ్యాయి. ఇదే క్రమంలోనే ఇటు టీడీపీ నుంచి ఇటు టీడీపీ హార్డ్కోర్ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఎట్టి పరిస్థితుల్లోనూ నారా లోకేష్ని అతి తొందరలోనే సీఎం స్థాయిలో చూడాలనే ఒక ఉద్దేశం సోషల్ మీడియాలో యాక్టివేషన్ చేస్తూ వచ్చారు. ఇదే క్రమంలోనే ఇప్పుడు ఎప్పుడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఒక రాయి వేసేటప్పుడు ఏంటంటే ఎల్లో మీడియా ద్వారా పూర్తి స్థాయిలో ప్రచారం చేపిస్తారు. దాని తదుపరి నెక్స్ట్ యాక్షన్ ఉంటుంది. అంటే ముందు ట్రయల్ పార్ట్ చేస్తాడు, తర్వాత నెక్స్ట్ యాక్షన్లో దిగేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఫస్ట్ నుంచి 1995 నుంచి ఇదే క్రమంలో జరుగుతూనే ఉంది. అదే క్రమంలోనే ఇటీవల రాధాకృష్ణ రాసిన, వేమూరు రాధాకృష్ణ గారు రాసిన కొత్త పలుకులు 2 ఎపిసోడ్లలో పవన్ కళ్యాణ్ తొందరలో ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారు, లేదు ముఖ్యమంత్రి కాబోతున్నారనే ఒక వేవ్ తీసుకొని వచ్చేసాడు. ఆ వేవ్ టీడీపీ కార్యకర్తల్లో పూర్తి స్థాయిలో ఇదై మెర్జయి వారు విస్తృత స్థాయిలో ట్రోల్స్ చేయడము, పవన్ కళ్యాణ్ ఆధిపత్యాన్ని తగ్గించాలని చెప్పి చెప్పడం, నారా లోకేష్ను హైప్ చేయాలని చెప్పడం, 2029కి నారా లోకేష్ను పూర్తి స్థాయిలో సీఎం క్యాండిడేట్గా ఇచ్చేసే పరిస్థితులు తీసుకురావాలని చెప్పడం, అవన్నీ ట్రోల్స్ సోషల్ మీడియాలో ట్రోల్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ ఆధిపత్యాన్ని తగ్గించాలి అంటే పవన్ కళ్యాణ్ దూకుడు ఇటీవల ఎక్కువైపోయింది. చంద్రబాబు నాయుడుకు నారా లోకేష్ కంటే పవన్ కళ్యాణ్ సైడే ఎక్కువ జనాలు కానీ అట్రాక్ట్ అవుతూ ఉన్నారు, జనాలు ఎక్కువ విపరీతంగా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ దూకుడు ముందు టీడీపీ తట్టుకోలేకుండా ఉంది. పవన్ కళ్యాణ్ వెంటనే కట్టడి చేయకపోతే టీడీపీ రాబో కాలంలో 2029 ఎలక్షన్స్లో ఇబ్బంది పడే అవకాశం ఉందని కూడా రాధాకృష్ణ గారు కొత్త పలుకుల్లో చెప్పుకొని వచ్చారు. అంటే టీడీపీని బలహీనపరుస్తారు అంటే రాధాకృష్ణ గారి ఆలోచన బీజేపీతో పవన్ కళ్యాణ్ గారు మెర్జ్ అవుతారు. ఖచ్చితంగా మెర్జ్ అయిన తర్వాత టీడీపీకి బలమైన ప్రతిపక్షంగా జనసేన నిలబడబోతా ఉంది. అప్పుడు ఓట్ బ్యాంక్ చీలినప్పుడు 2029లో పరిస్థితి ఏంటంటే కాపు లేందే కమ్మలేడు అనే ఉద్దేశం వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉంది. కానీ తన కుమారుణ్ణి హైప్ చేసుకోవాలనే ఉద్దేశం ప్రతి తండ్రికి ఉంటుంది కాబట్టి తన కుమారుణ్ణి ఖచ్చితంగా 2029లో సీఎం క్యాండిడేట్గా ఖచ్చితంగా కూర్చోబెట్టాలనే ఒక ఆలోచన కూడా ఉంది. అంటే 2029 దాకా వేచి చూస్తారా, లేదు ఏదన్నా ముందుగానే ఆల్టర్నేటివ్ చేసి చేస్తారా అంటే ముందుగా చేసే అవకాశాలే 100కి 99% ఉన్నాయి. అంటే సీఎం హోదాలో కూర్చోబెట్టే అవకాశం లేదు. కానీ మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం మేరకు డిప్యూటీ సీఎంగా, హోమ్ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంతో పాటు హోమ్ మినిస్టర్ కూడా ఇస్తే ఈక్వల్ టు సీఎం అవుతాడనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉందని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఇదే కానీ జరిగితే next plan of action Pawan Kalyan ఏ విధంగా ఉంటుందని చెప్పి కూడా జనసేన కార్యకర్తలు కానీ జనసేన నాయకులు కానీ వెయిట్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు వచ్చిన నామినేటెడ్ పోస్టులో కూడా సింహస్థానం పవన్ కళ్యాణ్ కోరడం, అది కూడా ఒక విధంగా టీడీపీకి మింగుడు పడడం లేదని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. రాబో కాలంలో కూటమి కుండ నిండుగా ఉంటుందా లేదా బద్దలవుతుందా అని చెప్పి మనం వేచి చూడాల్సిందే.